uttarakhand రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర అసెంబ్లీలో యూనిఫామ్ సివిల్ కోడ్కు సంబంధించినటువంటి ఒక బిల్లును ప్రవేశపెట్టింది. ముఖ్యంగా ఆ బిల్లులో చూసుకున్నట్లయితే లివ్ ఇన్ రిలేషన్షిప్కి సంబంధించి కొన్ని రకమైనటువంటి నిబంధనలు విధించింది. ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటారో వాళ్ళు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నటువంటి ఒక నిబంధన కూడా ఆ బిల్లులో ఉన్నటువంటి అంశాలు. సో ప్రస్తుతం ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ సంబంధించినటువంటి బిల్లులో ఉన్నటువంటి అంశాలు ఏంటి, సో ఆ బిల్లు ఎలా ఉంది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ అడ్వకేట్ రచనారెడ్డి గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, మీరు చూసే ఉంటారు uttarakhand కు సంబంధించినటువంటి బిల్లును మీరు చూసే ఉంటారు. దాంట్లో మెయిన్గా లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది ప్రస్తుతం బాగా చర్చ జరుగుతుంది. సో ఏంటి మేడం లివ్ ఇన్ రిలేషన్షిప్ గురించి ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటి?
అయితే uttarakhand uniform civil code బిల్లులో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని లెజిటిమైజ్ అంటే దానికి ఒక ప్రొటెక్షన్ కల్పించడానికి రిజిస్ట్రేషన్ అనే ఒక ప్రక్రియను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని కూడా మీరు రెస్ట్రిక్ట్ చేస్తారా, ఎవరిష్టం వాళ్ళది, ఇది భారత రాజ్యాంగం, ఇక్కడ ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు ఉంటారు, అదంతా సరే. అంటే ప్రజలకు తెలిసి మాట్లాడతారా తెలిసి మాట్లాడరా అది అర్థం కాదు. uttarakhand యూనిఫామ్ సివిల్ కోడ్లో లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళకు ప్రొటెక్షన్ కల్పించడానికి, ఎందుకంటే ఎప్పుడు ఏదైనా జరగవచ్చు, అంటే భార్య భర్తల మధ్యలోనే ఇన్ని కొట్లాటలు ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్కి అసలు ఒక లెజిటిమసీ లేదు. కానీ అట్లీస్ట్ రిజిస్టర్ అయితే దాన్ని అంటే అదొక రికార్డ్ ఉంటుంది. రేపేమైనా ప్రాబ్లమ్స్ వస్తే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ అయినా పోలీస్ యంత్రాంగం అయినా కోర్టులైనా ఆ ప్రొటెక్షన్ అంటే ఒక ప్రొటెక్ట్ చేసి దాంట్లో లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న స్పెసిఫికల్లీ ఒక మహిళను హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 2005లో domestic violence protection against domestic violence act అనేది వచ్చింది. అయితే ఇప్పుడు దాంట్లో రీజన్ ఏంటి, ఇప్పుడు మన IPC 498A అదేంది మన డౌరీ హెరాస్మెంట్ చట్టంలో 498A అనేది ఒక భార్య ఒక భర్తకు అగేన్స్ట్, అంటే భర్త ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి అగేన్స్ట్ వాడుకునే చట్టం. ఉట్టి భార్యకే అది అప్లికబుల్ అవుతుంది, ఇంకా ఎవరికి కాదు. మళ్ళీ అట్లయితే లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఎప్పటి నుంచో అంటే భారతదేశం అయినా కానీ భారతదేశంలోనే ఎన్నో రాష్ట్రాలలో ఎన్నో సిటీస్లలో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే అటువంటి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ లో కూడా ఘోరమైన అత్యాచారాలు అవన్నీ జరిగినప్పుడు ఆ మహిళకు ఎటువంటి ప్రొటెక్షన్, ఎటువంటి సంరక్షణ లేకుండా అయిపోయింది. అయితే ఈ ప్రివెన్షన్ ఆఫ్ డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో స్పెసిఫిక్గా ఏం ఇంక్లూడ్ చేసిండ్రంటే, ఒక ఇంట్లో అంటే ఒక నాలుగు గోడల మధ్యలో ఏమన్నా ఎటువంటి అత్యాచారాలు, కొట్టుడు, తిట్టుడు, లేకపోతే అంటే ఏది జరిగినా ఆ పార్ట్నర్ అంటే పార్ట్నర్స్ మధ్యలో జరిగితే ఖచ్చితంగా ఆ మహిళకు కోర్టుని ఆశ్రయించే అవకాశాలు, పోలీస్ స్టేషన్ని ఆశ్రయించే అవకాశాలు, మెయింటెనెన్స్, ఇంకో ప్రొటెక్షన్ ఆర్డర్ కూడా ఒక అదేంది డొమెస్టిక్ వైలెన్స్ ప్రొటెక్షన్ కోర్ట్ నుంచి తీసుకునే అర్హత కల్పించిండ్రు. అదే భావాజాలంతో ఇప్పుడు uniform civil code, Uttarakhand uniform civil కోడ్లో ఏదైతే ఉందో అదే భావాజాలంతో ఒక మహిళ ఇప్పుడు పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అనేది కంప్లీట్లీ వాళ్ళ పర్సనల్ ఇష్టం. అది దాంట్లో స్టేట్కైనా గవర్నమెంట్కైనా ఎవరికి దాంట్లో ఇంటర్ఫియర్ అయ్యే అర్హత లేదు. కానీ ఒకవేళ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్నారు, సరే బాగానే ఉన్నారు, కొన్ని రోజుల తర్వాత లేకపోతే కొన్ని ఏళ్ళ తర్వాత తీవ్రమైన అత్యాచారాలు అవన్నీ అవుతున్నాయి. దాంట్లో ఉన్న అబ్బాయో లేకపోతే మేల్ పార్ట్నర్ బయటకు వచ్చేసి నేనేం చేయలేదు, నాకేం తెలియదు అని అంటాడు. So what is the proof? Registration ద్వారా ఏమవుతుందంటే, సరే ఫలానా ఇద్దరు ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్నారు, ఎవరు వాళ్ళని మీరు పెళ్లి చేసుకోండి, మీరు అదేంది సొసైటల్ నార్మ్స్ని పాటించండి అని ఎవరు ఫోర్స్ చేయడం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళదే. కానీ అత్యాచారం, ఒక మహిళను అత్యాచారాల నుంచి కాపాడాలంటే రిజిస్ట్రేషన్ అయితే ఒక రికార్డ్ ఉంటుంది. రికార్డ్ అయితే రికార్డ్ ఉన్నప్పుడు ఒక ప్రొటెక్షన్ కల్పించే అవకాశం కూడా అంత ఎక్కువగా అవుతుంది. It won't be like a situation, అంటే ఒక సిచ్యువేషన్ ఏమైందో, అసలు జరిగిందా జరగలేదా, అసలు ఈ మహిళను నమ్మాలనా నమ్మొద్దా, అసలు ఇతనైనా లేకపోతే ఇంకా ఎవరా అనే ఒక సిచ్యువేషన్ రాకుండా registration of a live in relationship అని యూసీసీలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మహిళలకు రక్షణ ఎంతో దీనివల్ల కలుగుతుందని చెప్తున్నారు. సో ఈ ucc వల్ల మహిళలకు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి మహిళలకు ఎలాంటి హక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది?
అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న చాలా మంది ఎప్పుడు అప్పుడు పెళ్లి చేసుకున్నారు, అది ఒక అంటే సొసైటలీ యాక్సెప్టెడ్ రిలేషన్షిప్గా మారిపోయింది. అయితే లివ్ ఇన్ రిలేషన్షిప్స్లోనే కంటిన్యూ అయ్యి మేము పెళ్లి చేసుకోము, మేము లివ్ ఇన్ రిలేషన్షిప్స్లోనే కంటిన్యూ అవుతాము అని అనుకుంటే మనకి ఇప్పుడు తెలియదు. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్తోని ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న మహిళకైతే ఖచ్చితంగా అదొక ప్రొటెక్షన్, రిజిస్ట్రేషన్తోని ఆ రికార్డు తనకు ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. కానీ రేపు వాళ్ళు పిల్లలను కంటారా, ఆ పిల్లలకు ఎటువంటి హక్కులు ఉంటాయి అంటే వాళ్ళ రెస్పెక్టివ్ ప్రాపర్టీస్ లేకపోతే రెస్పెక్టివ్ రైట్స్, సొసైటీಲಿ పిల్లలకు ఏమన్నా హక్కులు కల్పిస్తారా? లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో పుట్టిన పిల్లలకు పెళ్లి కాకుండా ఎటువంటి హక్కులు కల్పిస్తారో అవన్నీ మనము యూసీసీలో చూడాలి. ఒకవేళ దాన్ని అడ్రస్ చేస్తే. ఒకవేళ దాన్ని అడ్రస్ చేయకపోతే ఎప్పుడైనా సొసైటీಲಿ అంటే లైక్ పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకున్నా ఇప్పటికీ కూడా పిల్లలకు వాళ్ళ వాళ్ళ తల్లి తండ్రుల ప్రాపర్టీస్ మీద ఎప్పుడైనా హక్కు ఉంటుంది. అది లెజిటిమేట్ మ్యారేజ్ ద్వారా పుట్టిన పిల్లలకే అని కాదు, any children irrespective of marriage have a right on the properties of their parents. So దాన్ని వాళ్ళు ఎట్లా లెజిటిమైజ్ చేస్తారో చూడాలి. కానీ ఒకవేళ దాని గురించి అంటే దాన్ని స్పెసిఫిక్గా దాని గురించి ఎటువంటి ఇంకో క్లాజెస్ అయినా సెక్షన్స్ అయినా లేకపోయినా they will continue to have the same rights they have right now. కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఈ రిజిస్ట్రేషన్ వలన స్పెసిఫికలీ ఓన్లీ ఆ మహిళకు రక్షణ కల్పించడానికి తీసుకొచ్చింది.
అంటే ఇప్పుడు బేసిక్గా ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి ఏజ్ క్రైటీరియా ఏమైనా ఉండేటువంటి అవకాశం ఉంటుందా? ఈ యూసీసీలో దాని గురించి ఏమైనా చర్చించారు?
యూసీసీలో ఖచ్చితంగా ఏజ్ క్రైటీరియా అంటే uttarakhand యూనిఫామ్ సివిల్ కోడ్లోనైతే ఖచ్చితంగా ఏజ్ క్రైటీరియా అంటే మన మతము ఏదైనా ఆడవాళ్ళు 18 ఏళ్ళు, మగవాళ్ళు 21 ఏటకే పెళ్లి చేసుకోవాలి. దానికన్నా ఒక్క రోజు తక్కువైనా కానీ it becomes child marriage and it's an offence. అదైతే ఖరాఖండిగా చెప్పారు, అది మంచిది. అయితే లివ్ ఇన్ రిలేషన్షిప్స్కి అదే ఇంక్లూడ్ చేశారా అదొకసారి మనం చూడాలి. బట్ లివ్ ఇన్ రిలేషన్షిప్స్కి నాకు ఉన్న సమాచారం మట్టుకు ఓన్లీ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఎంటర్ అయిదామని అనుకుంటే, కలిసి ఉందామని అనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే ఒక ప్రొసీజర్ అయితే ఖచ్చితంగా లే డౌన్ చేసింది. ఒకవేళ దానికి ఒక ఏజ్ క్రైటీరియా, ఏజ్ రెస్ట్రిక్షన్ పెట్టకపోతే నా దృష్టి ప్రకారము ఆటోమేటికలీ బై డిఫాల్ట్ ఆ 18-21 అప్లికబిలిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు పెళ్లి చేసుకోవడానికి 18, 21 అని అన్నప్పుడు, అంటే ఓటింగ్ హక్కుతో సరి సమానంగా చూసినప్పుడు obviously under 18 or under 21 would be considered child marriage అని అన్నప్పుడు, then ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో కలిసి ఉండే మెచ్యూరిటీ కూడా అదే ఏజ్ నుంచి కౌంట్ చేస్తారు అని అనుకుంటున్నాను నేను. కానీ స్పెసిఫికలీ లివ్ ఇన్ రిలేషన్షిప్స్కి ఓ స్పెసిఫిక్ ఏజ్ క్రైటీరియా లేదు కాబట్టి the default criteria would apply.
సో అంటే దీనివల్ల కొంతమేర ఈ అక్రమ సంబంధాలకు ఏమైనా అడ్డుకట్ట పడేటువంటి అవకాశాలు ఉంటున్నాయి. ఎందుకంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఇలా బయటకు వచ్చి ఓపెన్గా రిజిస్ట్రేషన్ చేసుకోకపోవచ్చు అనేటువంటి ఒక భావన కూడా ఉంది. సో దానిపైన ఏమంటారు?
ఖచ్చితంగానండి. ఎందుకంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో అంటే ఇష్టపడి ఇద్దరు కలిసి ఉందామని అనుకుని, అండ్ స్పెసిఫికలీ ఆ రిజిస్ట్రేషన్లో కూడా స్పెసిఫికలీ మీరు మ్యారీడా అన్మ్యారీడా అని స్పెసిఫికలీ అందులో చెప్పాలి. సో మన ఇండియన్ సొసైటీలో అక్రమ సంబంధాలు అంటే అడల్ట్రస్, ఇప్పుడు adultery is already a crime. అంటే ఇప్పుడు ఐపీసీలో క్రైమ్ కింద పరిగణిస్తలేరు, బట్ త్వరలోనే మళ్ళీ అడల్టరీని మన ఐపీసీలో అంటే ఇప్పుడు మన న్యాయ కొత్తగా వస్తున్న న్యాయ సంహితలో ఇంట్రడ్యూస్ చేయాలని అనుకుంటున్నారు. But adultery was always considered a crime in IPC. కానీ ఈ మధ్యలో దానికి ఒక స్పెసిఫిక్ పనిష్మెంట్ అదంతా ఏమీ లేదు. So adulterous relationships already crime అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండి, ఒక పార్ట్నర్ మ్యారీడ్ అయ్యుండి ఇంకో పార్ట్నర్ మ్యారీడ్ కాకుండా ఉన్నప్పుడు it's definitely an unequal partnership and a partnership that is అంటే వస్తూ వస్తూ పోతూ పోతూ దాంట్లో కలహాలు, కక్షలు అండ్ ప్లస్ ఆమెకు ప్రొటెక్షన్ ఉండే అవసరము ఎక్కువనే ఉంటుంది. కాబట్టి ఈ అడల్ట్రస్ రిలేషన్షిప్స్కి కూడా అడ్డుకట్ట పడే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఎందుకు వచ్చిన ఫాదర్ బాబు అని అనుకొని అది అలా ఇది చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. So adulterous relationships could be indirectly restrict.
అంటే ఒక మహిళగా ఒక ప్రామినెంట్ అడ్వకేట్ లాగా చెప్పండి. సో ఎట్లా ఉంది అంటే ఈ ucc వల్ల ప్రయోజనం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి ఈ యూసీసీలో ఉన్నటువంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ని ఎవరైనా కోర్టులో ఛాలెంజ్ చేసేటువంటి అవకాశాలు ఎంత మేరకు?
కోర్టులో ఛాలెంజ్ చేసే అటువంటి అంటే ఇప్పుడు ucc గిట్లా complete Uttarakhand uniform civil code కంప్లీట్గా దాంట్లో యాక్ట్ లాగా పాస్ అయిపోతే ఖచ్చితంగా నాకు తెలిసి అందరికీ పెళ్ళైన వాళ్లకు ప్లస్ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని కూడా లెజిటిమసీ ఇచ్చింది కాబట్టి, రిజిస్ట్రేషన్ అనే ప్రక్రియను ఇంక్లూడ్ చేసింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ domestic violence, prevention of domestic violence act కింద ఉన్న ప్రొటెక్షన్సే ఇందులో కూడా కల్పిస్తారని అనుకుంటున్నా. సో ఖచ్చితంగా ఒక మహిళ ఒకవేళ ప్రొటెక్షన్ అవసరం అయ్యి, లేకపోతే కలహాలు, లేకపోతే కొట్టుడు, ఇదంతా అంటే ఏదైనా డొమెస్టిక్ డిస్టర్బెన్సెస్ అయితే ఒక మహిళకు స్పెసిఫికలీ ఖచ్చితంగా కోర్ట్ని, అంటే పోలీస్ స్టేషన్ అయినా కోర్ట్ని అప్రోచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ నాకు తెలిసి ఖచ్చితంగా ఒక మ్యారీడ్ రిలేషన్షిప్కి ఎంత శాంక్టిటీ ఉంటుందో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్కి అదే శాంక్టిటీ లేకున్నా కానీ లీగల్ ప్రొటెక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నా. And generally speaking uniform civil code ఇప్పుడు కాదండి, 60 ఏండ్ల ముందే వచ్చేది ఉండే, 60 ఏండ్ల ముందే వచ్చేది ఉండే. మనము మన భారతదేశం sovereign socialist secular democratic republic, ఇన్ని పదాలు ఉన్నాయి భారతదేశం ముందు. అయితే మనము దాన్ని అడ్డు పెట్టుకొని గవర్నమెంట్ అంటే ప్రతి గవర్నమెంట్ వస్తూ పోతూ దాన్ని అబ్యూజ్ చేస్తూ మిస్ఇంటర్ప్రిట్ చేస్తూ దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నది. చాలా చాలా ఇస్లామిస్ట్ కంట్రీస్లోనే, ఇస్లామిస్ట్ దేశాల్లోనైనా లేకపోతే సెక్యులర్ నాన్ సెక్యులర్ దేశాల్లోనైనా, థియోక్రటిక్ డిక్టేటోరియల్ దేశాల్లోనైనా ఎవరికైనా అంటే లైక్ ఒక పర్సనల్ లాస్ అనేవి యూనిఫామ్గా అందరికీ అప్లై కావాలా అని క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు రిచువల్స్ని ఎవరు టచ్ చేయట్లేదు. హిందువుల రిచువల్స్ హిందువులకే ఉంటాయి, ముస్లిమ్స్ల రిచువల్స్ ముస్లిమ్స్కే ఉంటాయి, క్రిస్టియన్స్ రిచువల్స్ క్రిస్టియన్స్కే ఉంటాయి. ఎవరు దాన్ని యూనిఫామ్ ఎవరు చెయ్యరు. కానీ అవుట్కమ్, ఒక పెళ్లి అవుట్కమ్ ఏంటి, ఈ పెళ్లి ఒక డివోర్స్ అవుట్కమ్ ఏంటి, పిల్లలు పుడితే వాళ్ళకు ప్రాపర్టీ హక్కులు ఏంటి, డివోర్స్ అయితే ఆ మహిళకు వచ్చే ప్రాపర్టీ హక్కులు ఏంటి, అవిట్లో యూనిఫామిటీ, రైట్స్లో యూనిఫామిటీ రావాలంటే ucc ఖచ్చితంగా రావాల్సిందే. మనటువంటి అంటే మనం ఇప్పుడు టాప్ 5 దేశాలలో ఉన్నాము, ఇప్పుడు ఈకనామికలీ టాప్ 3rd దేశంకి వెళ్ళిపోతున్నాం. సో మనం ఇప్పుడు డెవలపింగ్ స్టేజ్లో లేము, we are amongst the developed nations of the world. ఇటువంటి దేశంలో ఇప్పటికీ పర్సనల్ లాస్ యూనిఫామ్గా లేవంటే అది సిగ్గుచేటు. ఖచ్చితంగా ucc రావాల్సింది. Thanks.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే uttarakhand ప్రభుత్వం ఏదైతే ucc తీసుకొచ్చిందో అది ఒక మేరకు అంటే కొంత మేరకు ప్రయోజనం కలిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని రచనారెడ్డి గారు అయితే చెప్తున్నారు. ఇక ఇందులో ఉన్నటువంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా మహిళలకు ఎంతగానో ఉపయోగపడేవి. సో మహిళలు ఎవరైతే ఈ రిలేషన్షిప్లో ఉంటారో ఒకవేళ రిలేషన్షిప్ తర్వాత కూడా వాళ్ళకి ఎంతగానో దీనివల్ల ప్రయోజనం కలుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ పిల్లలు పుట్టినట్టయితే వాళ్ళకు కూడా ఇలాంటి నిబంధనలు తీసుకురావడం ద్వారా అన్ని రకాలైనటువంటి హక్కులు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే ఈ నిబంధనలు తీసుకురావడం కొంతమేర ప్రయోజనం కలిగేటువంటి అంశమే అని రచనారెడ్డి గారు అయితే చెప్తున్నారు. జర్నలిస్ట్ కిరణ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.